నేషనల్ హెరాల్డ్ విషయంలో కక్షపూరితంగా ఏఐసిసి అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను ఛార్జ్షీట్ లో చేర్చడాన్ని నిరసిస్తూ టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశానుసారం జెడ్పీ మాజీ చైర్పర్సన్ కాంగ్రెస్ పార్టీ గద్వాల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితమ్మ ఆధ్వర్యంలో జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని ప్రధాన తపాలా కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం సరితమ్మ మాట్లాడుతూ దేశంలో కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో ఆదరణ పెరుగుతున్న కారణంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఏఐసిసి అగ్రనేతలపై కక్షపూరితంగా ఛార్జ్షీట్ లో చేర్చడం విడ్డూరమన్నారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేతల పేర్లను వెంటనే తొలగించాలని, లేని పక్షంలో ఆందోళన చేపడతామని కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. బీజేపీ నరేంద్ర మోడీ రాజకీయ కక్ష సాధింపు ధోరణి మానుకోవాలని, లేని పక్షంలో ప్రజలు తగిన బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ మాజీ చైర్మన్ బిఎస్ కేశవ్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గంజిపేట శంకర్, పట్టణ అధ్యక్షులు మహమ్మద్ ఇసాక్, గోనుపాడు శ్రీనివాస్ గౌడ్, డిఆర్ శ్రీధర్, భాస్కర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! బీజేపీ ప్రభుత్వ కక్ష వైఖరి, బీజేపీ ప్రభుత్వ కక్ష వైఖరి. జై కాంగ్రెస్! BJP BJP BJP. అక్రమ కేసులను
దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున చేస్తున్న ఈ ధర్నాకి ముఖ్య కారణం ఈరోజు బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రమే కాదు వివిధ రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి ఆదరణ కలుగుతుంది, ప్రజల్లో వాళ్ళకి నమ్మకం కలుగుతున్న ఉద్దేశంతో పార్టీని అణిచివేయాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు మా పెద్దలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి పైన ఈ ఛార్జ్ షీట్లో వాళ్ళ పేర్లు పెట్టడం, నేషనల్ హెరాల్డ్ పత్రిక అంశం విషయంలో పేర్లు పెట్టడం అనేది నిజంగా చాలా బాధాకరం, అది సిగ్గుచేటుగా భావించాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తరఫున నాయకులందరూ కూడా దీన్ని ఖండిస్తూ ఈడీ ఆఫీస్ల దగ్గర, పోస్ట్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం మొదలుపెట్టినాం. దీనికి తెలంగాణ రాష్ట్ర పిసిసి గారి ఆదేశం మేరకు, గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మేమందరం కూడా ఈ కార్యక్రమం చేపట్టినాం. వాస్తవానికి ఇటు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ పైన ఒక నమ్మకం ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ అయితేనే మా పేదలకు న్యాయం చేయగలదు, సంక్షేమం చేయగలదు అనే ఒక గట్టి ఆదరణ పొందుతున్న సమయంలో బీజేపీ ప్రభుత్వం ఎట్లయితే కుట్ర పన్నాలి, ప్రజల్ని ఎట్లు డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమాలు, చర్యలు కాంగ్రెస్ పార్టీ పైన చేయడం అనేది నిజంగా చాలా బాధాకరం. దేశం అంటే సెంట్రల్ ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారు కేవలం ఆయన సొంత లాభం కోసం, ఆయన ఆయన పేరు తెచ్చుకోవడం కోసమే ఈరోజు రాహుల్ గాంధీ పైన అలాగే సోనియా గాంధీ గారి పైన ఈ కక్షపూరిత చర్యలు తీసుకోవడం అనేది నిజంగా మేమందరం ఖండిస్తున్నాము. సో ఇదే విధంగా కొనసాగిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. రాబోయే కాలంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఇప్పుడు రాష్ట్రంలో ఎలా అయితే భూస్థాపితం చేసిండ్రో ఖచ్చితంగా దేశంలో కూడా భూస్థాపితం చేసే సమయం వస్తుంది. ఇప్పటికైనా ఆలోచన చేసి ప్రజల కోసం మీరు న్యాయం చేయగలిగితే ప్రజల సంక్షేమం కోసం పనిచేయండి తప్పించి ఒక పార్టీ మీద కక్షలు సాధించే చర్యలు మానుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మరొక్కసారి మీకు సూచన చేస్తున్నాం. ఈ చర్యలు మానుకోవాలి. మానుకోకపోతే ప్రజలు మీకు తగిన గుణపాఠం ఖచ్చితంగా అతి త్వరలో చూపించబోతున్నారని మరొకసారి తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ నాయకులందరి తరఫున ఇది వెంటనే రాహుల్ గాంధీ గారి పేరు అలాగే సోనియా గాంధీ గారి పేరు ఈ ఛార్జ్ షీట్లో తొలగించాలని డిమాండ్ చేస్తూ మీకు సూచన చేస్తాం.
జై.